సాధారణంగా ఎవరికైనా ఉత్తరం రాసినప్పుడు చిరునామాలో పిన్ కోడ్ వేస్తే ఆ ఉత్తరం సరైన వ్యక్తికి ఖచ్చితంగా చేరేందుకు అవకాశం ఉంది. పిన్ కోడ్ అంటే పోస్టల్ ఇండెక్స్ నంబర్. ఈ పిన్ కోడ్ వ్యవస్థను భారత తపాలా శాఖ పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం ఆగస్టు పదిహేనో తేదీన ప్రవేశపెట్టబడింది. ఈ ఆరంకెల కోడ్ మెయిల్ డెలివరీని సరళీకృతం చేయడానికి రూపొందించబడింది. ముఖ్యంగా విభిన్నమైన భాషలు మరియు ఒకే రకమైన పేర్లు కలిగిన ప్రదేశాలు ఉన్న ఈ దేశంలో వస్తువులను మరింత ఖచ్చితమైన, వేగవంతమైన డెలివరీ చేయడానికి ఇది ప్రవేశపెట్టబడింది. అయితే పిన్ కోడ్లు పెద్ద పెద్ద ప్రదేశాలను మాత్రమే సూచిస్తాయి. ఒక పిన్ కోడ్ కింద అనేక వందల ఇళ్ళు, వీధులు, అనేక ప్రాంతాలు ఉండటం వల్ల ఆ కుటుంబం నివసించే ఖచ్చితమైన స్థలాన్ని పిన్ కోడ్ ఆధారంగా గుర్తించడం కష్టతరమవుతుంది. అలాగే గ్రామీణ ప్రాంతాలు, అటవీ ప్రాంతాలలో ఈ పిన్ కోడ్ ఆధారంగా ఖచ్చితమైన అడ్రస్ను గుర్తించడం చాలా కష్టతరం అవుతుంది. ఈ సమస్యను అధిగమించడానికి భారత తపాలా శాఖ ఒక వినూత్న ఆవిష్కరణను తీసుకొచ్చింది. అదే డిజిపిన్. డిజిపిన్ అంటే డిజిటల్ పోస్టల్ ఇండెక్స్ నంబర్. దీని ఆధారంగా ప్రతి ఇంటి స్థలాన్ని ఖచ్చితంగా గుర్తించేందుకు ఈ digital postal index number DIGIPIN ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది సాంప్రదాయ పిన్ కోడ్కు బదులుగా ప్రతి ఇంటికి పది అంకెలు అక్షరాలతో కూడిన డిజిటల్ అడ్రస్ను ఇస్తుంది. డిజిపిన్ అంటే ఏమిటి? డిజిపిన్ అనేది దేశవ్యాప్త జియోకోడెడ్ అడ్రస్ సిస్టమ్. దీన్ని ఐఐటి హైదరాబాద్ మరియు National Remote Sensing Centre ISRO సహకారంతో తపాలా శాఖ విభాగం అభివృద్ధి చేసినటువంటి జియోకోడెడ్ అడ్రస్ వ్యవస్థ. భారతదేశం మొత్తాన్ని నాలుగు బై నాలుగు మీటర్లు పరిమితి కలిగినటువంటి చిన్న గ్రిడ్లుగా విభజించి ప్రతి గ్రిడ్ గ్రిడ్కు పది అంకెల ఆల్ఫా న్యూమరిక్ కోడ్, అంటే అక్షరాలు అంకెలు కలిగినటువంటి ఒక కోడ్ను కేటాయించారు. ఈ కోడ్ జీపీఎస్ లాంగిట్యూడ్, లాటిట్యూడ్ ఆధారంగా రూపొందించబడింది. దీనివల్ల భారతదేశంలో ఎక్కడ ఉన్నా ఖచ్చితమైన స్థలాన్ని ఈ డిజిపిన్ ద్వారా గుర్తించవచ్చు. డిజిపిన్ మరియు పిన్ కోడ్ల మధ్య తేడా ఏమిటి? డిజిపిన్ మరియు పిన్ కోడ్ రెండూ కూడా చిరునామాలను గుర్తించడానికి ఉపయోగించినప్పటికీ వాటి పని విధానంలో ఎంతో వ్యత్యాసం ఉంటుంది. పిన్ కోడ్ అనేది చాలా పెద్ద ప్రాంతాన్ని గుర్తించేటటువంటి ఆరు అంకెల సంఖ్య. డిజిపిన్ అనేది భారతదేశంలోని ఏ ప్రదేశాన్నైనా ఖచ్చితంగా గుర్తించడంలో సహాయపడేటటువంటి డిజిటల్ స్థాన వ్యవస్థ. స పిన్ కోడ్కు ఆరు అంకెల సంఖ్య ఉన్నట్లే డిజిపిన్కు పది అంకెల ఆల్ఫా న్యూమరిక్ కోడ్ ఉంటుంది. మరి ఈ డిజిపిన్ ప్రయోజనాలు ఏంటి? ఈ డిజిపిన్ వ్యవస్థ ద్వారా చిరునామాలు స్పష్టంగా లేకపోయినా ఎక్కడ ఉన్నా సరే, గ్రామమైనా అడవి ప్రాంతమైనా ఖచ్చితమైనటువంటి చిరునామాను గుర్తించేదానికి సాధ్యమవుతుంది.
సాంప్రదాయ పోస్టల్ అడ్రస్లో ఇది సాధ్యం కాదు. ఇళ్ళు మరియు స్థలాలను గుర్ ఖచ్చితంగా గుర్తించేందుకు ఈ ప్రత్యేకమైన డిజిటల్ ఐడి ఉపయోగపడుతుంది. డిజిపిన్ వల్ల పోస్టల్ అడ్రస్సు మారదు. మరింత ఖచ్చితమైన మరియు ప్రామాణిక గుర్తింపు స్థానం కోసం డిజిపిన్ ఉపయోగపడుతుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ సంస్థలకు, ఏజెన్సీలకు పోస్టల్ చిరునామాను అందించాల్సినటువంటి అవసరం తగ్గుతుంది. దీనివల్ల ఆన్లైన్ డోర్ డెలివరీలు మరింత సమర్థవంతంగా, సజావుగా అందించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అత్యవసర సమయాల్లో జీపీఎస్ ఆధారంగా ఈ డిజిపిన్ ఉపయోగించి ఖచ్చితమైన స్థానానికి త్వరగా చేరుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో చిరునామా లేకున్నా జీపీఎస్ ఆధారంగా ఆ ప్రదేశాన్ని గుర్తించగలుగుతుంది. డిజిపిన్ సిస్టమ్ ఎంతో ఖచ్చితమైంది. ప్రతి డిజిపిన్ నాలుగు బై నాలుగు మీటర్ల ప్రదేశాన్ని ఖచ్చితంగా గుర్తిస్తుంది. ఇది అధిక స్థాయి ఖచ్చితత్వాన్ని నిర్ధారిస్తుంది. డిజిపిన్ ప్రధానంగా భారతదేశంలోని సముద్ర ప్రాంతాలతో సహా భౌగోళిక సరిహద్దులను మాత్రమే కవర్ చేస్తుంది. మరి డిజిపిన్ ఎలా పొందాలి? డిజిపిన్ కోసం తపాలా శాఖ website W W dot India post dot G O V dot in లేకి వెళ్ళాలి. వెళ్ళంగానే ఇక్కడ మీకు చాలా ఐకాన్స్ కనిపిస్తాయి. దీంట్లో know your pin code icon మీద మనం క్లిక్ చేయాలి. వెంటనే ఇది ఇంకొక వెబ్సైట్లోకి, ఎక్స్టర్నల్ వెబ్సైట్లోకి తీసుకెళ్తామని మెసేజ్ వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. చేస్తే ఈ విధంగా ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో welcome to digital address service అని ఒక విండో వస్తుంది. దాంట్లో know your pin code, know your DIGIPIN అని వస్తుంది. నో your డిజిపిన్ మీద మనం క్లిక్ చేస్తాం. ఈ బ్రౌజర్ యొక్క లొకేషన్ యాక్సెస్ టర్న్ ఆన్ చేసుకొని ఉండాలి. చేసుకున్నప్పుడు మాత్రం ఈ విధంగా మనకి ఈ మ్యాప్ అనేది డిస్ప్లే వస్తుందన్నమాట. మ్యాప్లో ఎక్కడైనా ఒక దగ్గర క్లిక్ చేయండి, లేదా ఏదో ఒక ప్రదేశంలో క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు వెంటనే ఈ స్క్రీన్ కుడివైపున ఒక ప పది ప్రత్యేకమైనటువంటి అక్షరాలు కలిగినటువంటి ఒక కోడ్ కనిపిస్తుంది. దీని ఇదే డిజిపిన్, అంటే ఈ స్థలం యొక్క డిజిపిన్ ఇదన్నమాట మనం ఇక్కడ సెలెక్ట్ చేసింది. సో ఇప్పుడు దీని కింద కానీ గమనిస్తే మనకి హార్ట్ ఐకాన్ అనేది కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేసి ఈ డిజిపిన్ని my ఫేవరెట్స్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక్కడ స్పీకర్ బొమ్మ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే ఈ డిజిపిన్ని మనకి చదివి వినిపిస్తుంది. దాని తర్వాత మనకి ఒక నాలుగు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇది క్యూఆర్ కోడ్. దీని మీద క్లిక్ చేసి కూడా మనం ఈ క్యూఆర్ కోడ్ని పంపించి లొకేషన్ని మనం గుర్తించవచ్చు అన్నమాట. అదేవిధంగా దీని తర్వాత కాపీ సింబల్ ఉంది. ఈ డిజిపిన్ని కాపీ చేసుకోవచ్చు. అదేవిధంగా దాని తర్వాత షేర్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఈ డిజిపిన్ని మనం షేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మ్యాప్లో ఈ కనిపించే ఏ ప్రదేశంలో అయినా మీరు క్లిక్ చేస్తే ఆ ప్రదేశం యొక్క డిజిపిన్ ఇక్కడ కుడివైపు కింది బాక్స్లో కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ మనకి డిజిపిన్ ఉంది, డిజిపిన్ ఉంది అంటే మనకి ఆ లొకేషన్ ఎక్కడ తెలుసుకోవాలి అని అనుకుంటే మనం ఒక డిజిపిన్ సహాయంతో దాన్ని కనుక్కుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి four six four four M L five seven five C seven C ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ ఇది అనుకోండి four six four four M L two T five P. ఎడమవైపు పైన ఉండేటువంటి బాక్స్లో సెర్చ్ లొకేషన్ మీద క్లిక్ చేసి మనం ఆ డిజిపిన్ కానీ ఇక్కడ ఎంటర్ చేస్తే ఇక్కడ మ్యాప్లో మనకు ఆ లొకేషను కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ఒక ప్రదేశం యొక్క అక్షాంశాలు రేఖాంశాలు కానీ తెలుసుంటే సెర్చ్ డిజిపిన్ దీని మీద క్లిక్ చేసి దీంట్లో అక్షాంశము రేఖాంశాలను కానీ మనం కానీ ఎంటర్ చేస్తే ఖచ్చితంగా మనకు ఆ లొకేషన్ కూడా మనకి తెలిసిపోతుంది అన్నమాట. డిజిపిన్ జనరేట్ చేయడానికి ఉపయోగించేటటువంటి కోడ్ని ప్రభుత్వం పబ్లిక్ డొమైన్లో పెట్టేసింది. దానివల్ల మనకేంటంటే ఇంటర్నెట్ లేకపోయినా సరే ఈ డిజిపిన్ని జనరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇకపై డిజిపిన్ ఉపయోగిద్దాం, సరైన ప్రదేశానికి చేద్దాం. మిత్రులారా, ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ సమాచారం మరికొంతమందికి చేరేదానికి అవకాశం ఉంటుంది. కామెంట్ చేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.